నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
చంద్రమంగళ యోగం ఇది వింటూ ఉంటారు సార్. చంద్ర కుజులు కలిసి ఉంటే ఎవరి జన్మ జాతకంలోనైనా ఆ చంద్రమంగళ యోగం ఉందండి మీకు అని అంటూ ఉంటారు. ఆ దృష్టికి కూడా ఈ చంద్రమంగళ యోగం వర్తిస్తుందా అనేది, అంటే రకరకాల దృష్టిలు కూడా ఉంటాయి కదా గ్రహాలకి, అప్పుడు కూడా వర్తిస్తుందా అనేది ఒకసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను. అయితే ఇప్పుడు గోచార రీత్యా కూడా చూసుకుంటే ఇప్పుడు చంద్రమంగళ యోగం రాబోతున్నటువంటి ఆ పరిస్థితుల్లోనే ఉంది గోచారం.
అవును.
అది ఎన్నో రోజుల్లో టూ అండ్ హాఫ్ డేస్ ఉంటుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది. చంద్రుడు మూవ్ అవుతూనే ఉంటాడు కాబట్టి వస్తూనే ఉంటుంది చంద్రమంగళ యోగం చాలా ఫ్రీక్వెంట్ గా.
ఆల్‌రైట్.
అసలు ఏమిటి చంద్రమంగళ యోగం? ఎవరి జన్మజాతకంలోనైనా చంద్రమంగళ యోగం ఉంటే వారికి ఎటువంటి పాజిటివ్స్, పాజిటివ్సే కాదు ఏ యోగమైనా దానికి ఎంతో కొంత అవయోగం కూడా ఉంటుంది అనేది నిష్ణాతులు చెప్పేటటువంటి మాట. మరి నెగటివ్స్ కూడా ఏముంటాయో శాస్త్రం ఏం చెప్తుందో మీ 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 ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
రైట్. తప్పకుండా. అంటే ఇక్కడ చంద్ర మంగళ యోగం అనేది గాని, ఇంచుమించు గజకేసరి యోగం అనేది గాని రెండింటికి కూడా కొద్దిగా పోలికలు అనేదైతే ఉంటాయి. అంటే చంద్రుడు, గురుడు కలిసినప్పుడు దాన్ని ఏమో గజకేసరి అంటాం.
ఓకే, గజకేసరి
లేదా చంద్రుడి నుంచి గాని, గురుడి నుంచి గాని కేంద్రాల్లో ఉంటే గనక దాన్ని గజకేసరి యోగం అనేది అంటాం. సో, ఇక్కడ కేంద్రం అనేది కూడా మళ్ళీ అర్థం కావాలి కాబట్టి ఒకటి, నాలుగు, పది స్థానాలు అనేది. అంటే చంద్రుడి నుంచి ఒకటో స్థానాలు అంటే ఇద్దరు కలిసి ఉన్నప్పుడే ఒకటో స్థానం అవుతుంది.
ఒకటో స్థానం అవుతుంది.
అక్కడి నుంచి నాలుగో ప్లేస్‌లో గురుడు గాని, చంద్రుడు గాని ఉంటే అంటే చంద్రుడి నుంచి గురుడు గాని, గురుడి నుంచి గాని చంద్రుడు గాని, అక్కడి నుంచి పద
చంద్రుడు కానీ, చంద్రుడి నుంచి గురువు, లగ్నం నుంచి మళ్ళీ చూసేసుకోకూడదు, చంద్రుడి నుంచి గురువు ఫోర్త్ ప్లేస్ లో ఉన్నారంటే గజకేసరి పదో ఇంట్లో
రైట్. రైట్. మళ్ళీ పదో ఇంట్లో ఉన్నా కూడా గజకేసరి యోగం. అదే రకంగానే మళ్ళీ చంద్రుడు, కుజుడు కలిసి ఉన్నా సేమ్ అదే అప్లై అవుతది.
వన్ ఫోర్ టెన్
కదా! దాన్ని చంద్రమంగళ యోగం అన్నాము. దాన్ని గజకేసరి యోగం అన్నాము అంతే. అయితే రెండింటికి డే మళ్ళీ ఇచ్చే యోగ ఫలితం అనేది విభిన్నమైనది.
అంటే గురువు కుజుడు డిఫరెన్స్ ఉంది కదా.
కదా! సో, చంద్రుడు అనేది కామన్ ఉండొచ్చు అక్కడ. కానీ గురుడు వల్ల వచ్చే విధానం వేరుంటుంది. తర్వాత ఇక్కడ కుజుడు వల్ల వచ్చే విధానం వేరుంటుంది. సో, ఇక్కడ ఏదైనప్పటికీ కూడా చంద్ర కుజుల యొక్క యోగంలోకి వచ్చేప్పటికి ఏంటంటే ముఖ్యంగా ఎవరైతే రక్షణ శాఖలోకి వెళ్ళాలనుకుంటారో వాళ్ళకి అద్భుతమైన యోగంగా ఉంటది.
చంద్రమంగళ యోగం
చంద్రమంగళ యోగం అనేది. ముఖ్యంగా ఇటు పోలీస్ ఆఫీసర్లు కానీ, సైనికులకు కానీ, సో తర్వాత క్రీడాకారులకి. సో ఖచ్చితంగా ఆహ్, క్రీడా నిపుణత్వం అనేది రావాలంటే కనుక ఖచ్చితంగా చంద్రకుజుల కాంబినేషన్. ఎందుకంటే చంద్రుడు మనసు కంట్రోల్ ఉంటే ఆటోమేటిక్‌గా కుజుడు పరాక్రమిస్తాడు.
ఆ ఫైటింగ్ స్పిరిట్ అనేది ఉంటుంది.
ఫైటింగ్ స్పిరిట్ అనేది. ఎందుకంటే మనసు ఏకాగ్రత అనేది పెట్టగలిగితే ఆటోమేటిక్‌గా కుజుడు సపోర్ట్ ఉంటుంది కాబట్టి క్రీడాకారులకి కూడా మంచి యోగాన్ని ఇవ్వటానికి కూడా ఉంటుంది.
ఆస్కారం.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే చంద్ర కుజుల కాంబినేషన్లో వచ్చినప్పుడు చిన్న ఇబ్బంది ఏంటంటే ఏదైనప్పటికీ కూడా ఒక్కోసారి రాంగ్ టెంపర్మెంట్ అనేది కూడా ఉంటుంది.
యా, యోగమైనా అనుకోకూడదు, అవయోగం కూడా అవుతుంది అది.
క్షణికావేశం అంటూ ఉంటాం కదా, సో అందుకే రాంగ్ టెంపర్మెంట్ అనేది.
ఓ, అది ఉంటుందా?
సో దాన్ని కంట్రోల్ చేసుకోవటం అనేది ఖచ్చితంగా అవసరం అనేది ఒకటి. తర్వాత ఎప్పుడైతే ఈ చంద్రమంగళ యోగం ఉన్నప్పటికీ కూడా కుజుడు కానీ గురుడు కానీ ఎప్పుడైనా సరే కొద్దిగా జలతత్వ రాశుల్లో ఉన్నారు అనుకోండి. అంటే జలతత్వ రాశులు అంటే ఏంటి? కర్కాటకంలో ఉంట కర్కాటకంలో చంద్రుడికి నీచం అది మామూలుగా అయితే చంద్రుడికి సారీ కుజుడికి నీచం, కుజుడికి నీచం.
స్వచ్ఛ స్వక్షేత్రం కుజుడికి నీచం.
కానీ అదే గురుడికి ఓర్చ.
అవును,
మళ్ళీ విచిత్రం ఏంటంటే మకరంలో కుజుడికి రివర్స్ కదా.
రివర్స్.
కానీ ఇక్కడ ఏమవుతుందంటే జలతత్వ రాశులుగా మనం చెప్తున్నాం, నీచ అనేది పక్కన పెడితే ఏదైతే కర్కాటకం ఉందో అది జలతత్వం, తర్వాత వృశ్చికం అనేది జలతత్వం, తర్వాత మీనం అనేది జలతత్వం.
జలతత్వం, జలతత్వం.
ఈ జలతత్వ రాశుల్లో కనుక కుజుడు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎంతో కొంత డ్రింకింగ్ హ్యాబిట్ అనేది ఉంటుంది.
ఓకే,
సో అప్పుడు ఈ యోగాన్ని ఎన్ని అనుభవించినా కూడా అంటే మనకి వచ్చినప్పటికి ఏదైతే పో మంచి డిఎస్పీ లెవెల్లో ఏదో అయ్యాడు అనుకున్నాం, కానీ ఆయన పతనం అనేది ఒక్కోసారి ఆ డ్రింకింగ్ హ్యాబిట్ వల్ల పోవచ్చు, భంగం అవ్వచ్చు.
అంతే. భంగం అన్న పాయింట్ లో సార్, ఒకవేళ నీచభంగ రాజయోగం ఉందనుకోండి, నలభై అయిపోతుందా ఇది?
అంటే ఇక్కడ నీచభంగ రాజయోగం అనేది వేరు, దాని యొక్క
ఏముంది, చంద్రుడు వృషభంలో ఉన్నాడు అనుకోండి, నీచభంగ రాజయోగం అయిపోయిందిగా.
అంటే నేననేది నీచభంగ రాజయోగం అనేది ఇక్కడ మనం చెప్తున్నది ఏంటంటే కనుక ఇక్కడ మనం చంద్రమంగళ యోగంలో మాట్లాడుతున్నాం.
అవును, నలిఫై అయ్యే పరిస్థితులు ఉంటాయా అనేది నా క్వశ్చన్ సార్.
అంటే ఇక్కడ మన కర్కాటకంలో చంద్రుడు, కర్కాటకంలో కుజుడు ఉండి ఇక్కడ మనకి ఏదైతే వృషభంలో చంద్రుడు ఉన్నప్పుడు నీచభంగ రాజయోగం అనేది ఉంటుంది.
ఏర్పడుతుంది
కానీ అది అంతవరకు నీచభంగ రాజయోగం అంటే మనం మనం ఈ ఈ యొక్క చంద్రమంగళ యోగానికి ఆపాదించలేము అంటున్నా.
వరకే, కానీ నలిఫై చేసే పరిస్థితి ఉండదు. ఈ హ్యాబిట్ నలిఫై అయ్యే పరిస్థితి ఉండదు.
సాధారణంగా ఉండదు. ఎప్పుడు అది ఉండాలి అంటే కనుక ఇక్కడ సపోజ్ వీళ్ళు ఏదైతే లగ్నాధిపతి ఉంటాడు, ఆ లగ్నాధిపతి వెరీ స్ట్రాంగ్ ఉన్నాడు అనుకోండి, ఆయన మళ్ళీ జలతత్వ రాశుల్లో పడకూడదు.
ఓకే,
సో అప్పుడు కొంతవరకు కంట్రోల్ అనేది అంటే ఇప్పుడు సాధ్యమైనంత కొంతమందికి ఏమవుతుందంటే ప్రతిరోజు తీసుకుంటారు, కానీ వాళ్ళు ఒక నియమం పెట్టుకుంటారు, అవున్స్ అంటే అవున్సే తాగుతారు.
యా, దాటరు.
అంటే వాళ్ళ శరీరానికి ఎటువంటి ప్రమాదము రానంత వరకే తాగుతారు.
రైట్. కొంతమంది పొద్దున్నే మొదలెట్టేస్తారు.
వాళ్ళంటే ఫ్రిడ్జ్లో కూడా ఉంటాయి.
<laughs> అవును అవును,
సో అది అది వేరు. సో దాన్ని ఎడిక్ట్ అనేది వేరు, మనం మీద మనం నియంత్రణ అనేది వేరు.
రైట్. సో జలతత్వ రాసుల్లో గనక కుజుడుంటే డ్రింకింగ్ హ్యాబిట్ ఉండటానికి ఆస్కారాలు ఉన్నాయి.
చాలా ఎక్కువ ఉంటాయి అది.
రైట్ రైట్.
సో అందుకని దాన్ని అప్పుడు మనం మళ్ళీ ఆ యోగం కొంతవరకు పాడైపోయింది అంటాం. సో ఇది
ఓ చంద్రమంగళ యోగం పాడైంది అనుకోవచ్చు. Okay okay
అనుకోవచ్చు. అంటే వాళ్ళు వచ్చిన యోగాన్ని నిలుపుకోలేరు అని చెప్పడం.
right sir,
so ఇప్పుడు కొంతమంది సస్పెండ్ అవుతూ ఉంటారు. యోగం పట్టినా మళ్ళీ ఎందుకు సస్పెండ్ అయ్యారు ఒక డిపార్ట్మెంట్లోంచి?
correct.
So అంటే వాళ్ళు వాళ్ళ యొక్క దాన్ని దాటేశారు అనే కదా.
దాన్ని నిలుపుకోలేకపోయారు.
సో ఆ పరిమితుల్ని దాటటం అనేది, దాటకపోవటం అనేది కూడా మనం అందుకనే యోగము అవయోగం అనేది రెండు కూడా అక్కడే ఉంటాయి.
అగ్నితత్వపు రాశుల్లో గనుక ఒకవేళ ఉంటే ఈ యోగం అప్పుడు ఎట్లాంటి రిజల్ట్స్ వస్తుంది?
అంటే అగ్నితత్వరాశుల్లో ఎప్పుడు కూడా కుజుడు ఉన్నాడు అంటే కనుక ఖచ్చితంగా అది చాలా చాలా తొందర తొందర స్థాయిలో, అంటే ఈ షార్ట్ టెంపర్ అనేది పక్కనట్టండి, అది ఓకే.
ఎలాగో ఉంటుంది డిఫాల్ట్ అది.
సో ఎప్పుడైనా సరే ఇక్కడ అగ్నితత్వ రాశిలో కుజుడు ఉండి అక్కడ దాంట్లో మనకు ఉన్నాడు అంటే కనుక ఖచ్చితంగా మరి ఎవరైతే ఇలాంటి మంచి వాళ్ళు ఎవరినైతే చెప్పామో మనకి పోలీస్ డిపార్ట్మెంట్లో అలాంటి వాళ్ళందరూ ఖచ్చితంగా అగ్నితత్వ రాశుల్లోనే లోనే కన్సిడర్ చేసుకోవచ్చు.
చంద్రమంగళ యోగం ఉంది అని కన్సిడర్ చేసుకోవచ్చు. ఓకే
ఎందుకంటే ఆ టెంపర్మెంట్ అనేది డిపార్ట్మెంట్కి అవసరం.
కరెక్ట్.
సో ఆ టెంపర్మెంట్ అనేది నియంత్రణ అనేది మన వ్యక్తిగతం, కానీ అక్కడ వాళ్ళు వృత్తిలో అది వ్యక్తిగతం కాదు, వృత్తిలో ఖచ్చితంగా ఉండాలి ఆ టెంపర్మెంట్, లేకపోతే దానికి వాళ్ళు ముందుకెళ్ళలేరు కదా.
Right right
so అందుకని ఖచ్చితంగా ఉండాలి. యోగం అనేది కూడా కొన్ని కొన్నిసార్లు పతనం అవటం అనేది ఉంటుంది, తర్వాత విపరీతమైన యోగంగా కూడా అవుతుంది.
right.
అంటే మిగతా కొన్ని కొన్ని మనకి కాంబినేషన్స్ కుదిరినప్పుడు, ముఖ్యంగా కేపీలో, ఎందుకంటే ఇందాక నేను చెప్పినంత వరకు ఏంటంటే ఏదైనా సరే యోగము అవయోగము అనేది వచ్చినప్పటికి ఏంటంటే, సో చంద్రుడు కుజుడు ఉండడానికి మంచి ప్లేసుల్లోనే, అంటే మనం ఏదైతే ఒకటి నాలుగు పది అనేది ఒక నిర్వచనం చెప్పాము, ఉన్నప్పటికీ కూడా అక్కడ మనకి ఏదైనా సరే అష్టమాధిపతి వ్యయాధిపతి నక్షత్రాల్లో మనకి చంద్రుడు కానీ కుజుడు కానీ ఇరుక్కున్నప్పుడు అంత యోగం ఉండదు అంటాం.
ఉండదు. అదే ఇప్పుడు జాతకం మాకు చెప్పారండి, మాకు ఎందుకు పని చేయట్లేదంటే ఇవి కారణాలు అవ్వచ్చు,
మనకి బోల్ మంది వస్తుంటారు. ఏమంటే నాకు మా దగ్గరికి వచ్చి చాలామంది, అంటే ఈ చంద్రమంగళ యోగం అంత జనాలకి అంత మరీ మెదడులోకి అంత రిజిస్టర్ అవ్వదు, కానీ గజకేసరి యోగం మటుకు బోల్ మంది అడుగుతారు.
తెలియదు కదా. గజకేసరి కదా
ఏంటంటే గజకేసరి యోగం అంటే గజకేసరి యోగంగా అంటే వాళ్ళు నిజంగా ఏనుగెక్కినంత ఆనందంగా ఉంటుంది వాళ్ళకి
మరి మాకెందుకు? కరెక్ట్. కానీ ఆ ఏనుగు కుంభస్థలాన్ని సింహం కొట్టే పరిస్థితి కూడా ఉంటుంది, దాన్ని కూడా చూసుకోవాలి మరి.
కదా. అందుకే గజకేసరి అని మంచి పేరు పెట్టారు. అది ఎప్పుడు గజ కేసరికి బల పలహారం అవుతుందా, గజ మీద కేసరి మీద ఎక్కి తొక్కుతుందా?
అవుతుందా లేకపోతే నిజంగానే గజం ఓ తొక్కు తొక్కుతుంది. రైట్
అవన్నీ నిర్ధారించబడాలంటే కనుక ఆ జాతకంలో ఉండే బలాబలాలు అనేది అవసరం.
రైట్. ఇక రెమెడీ విషయం గురించి కూడా చెప్పేసుకుంటే సార్, చంద్రమంగళ యోగం ఉంది కానీ పని చేయట్లేదు, అది చక్కగా పని చేయాలి అంటే కనుక మేము ఏం చేయాలంటే ఏం చెప్తారు?
సో ఖచ్చితంగా ఏదైనప్పటికీ కూడా చంద్రమంగళ యోగం పనిచేయాలి అంటే కనుక చాముండేశ్వరిని పట్టుకోవాల్సిందే. సో చాముండేశ్వరిని పట్టుకున్నా లేదా చండీ అన్న, చండీ చాముండి రెండు మనకి పర్యాయ పదాలుగా వాడుతుంటాం. బట్ ఈ ఇద్దరు ఎవరిని ఆరాధించినా కూడా మంచిదే. సో జీవితంలో ఎప్పుడైనా సరే చండీ సప్తశతి అనేది ఉంటుంది, దాన్ని మనం దుర్గా సప్తశతి అంటాం. మనకి బాగా పరిచయం ఉన్నది ఏదైతే ఉంటుందో పంచమాధ్యాయం నమస్తే నమ అది.
మహాదేవి శివ ఏమంటాం, ప్రతిసారి వస్తుంది కదా నిద్రారూపేణ
మహాదేవ్యే మహాదేవి ఆ నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
రైట్ నమస్తే, అది పంచమాధ్యాయంలో వస్తాయి. సో ఈ పంచమాధ్యాయం ప్రతి నెలకు ఒకసారి, లేదా కనీసం వాళ్ళకి ఓపికంటే ప్రతి మంగళవారము, అలా కొన్ని మంగళవారాలు చదివినట్టయితే కనుక తప్పకుండా మంచి యోగం వస్తుంది.
రైట్, బ్యూటిఫుల్, చాలా అద్భుతంగా తెలియజేశారు.
రైట్,
మాకు యోగాలు ఉన్నాయి, అవి ఎందుకు వర్తించట్లేదో తెలియదు అని అంటే దానికి రకరకాల కాంబినేషన్స్ ఉంటాయి, రకరకాల పర్మిటేషన్స్ ఉంటాయి, వాటి గురించి తెలుసుకోవాలి.
కారణాలు ఉంటాయి, కాంబినేషన్స్ ఉంటాయి
అంతేగాని శాస్త్రమే లేదు అని నెపం శాస్త్రం ఏదో నెడితే కుదరదు.
కదా. ఇప్పుడు మనము తెలిసి తెలియని వాళ్ళు ఇప్పుడు కొన్ని కొన్ని వీడియోలు చూసి మనమే నవ్వుకుంటున్నాము.
రైట్, మొన్న మీరు నాకు పంపించారు అవాక్కయ్యాను నేను, ఇలా కూడా చెప్పచ్చా అని.
సో కదా, శని అంటే ఇలా కూడా చెప్పచ్చు అని. సో మీరేమో అంతంత మాత్రం అస్థిత్ర గల వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మేము మోసపోయాను అంటే అది శాస్త్రాన్ని దిగిపట్టడం ఎలాగవుతుంది?
శాస్త్రం తప్పంటే రైట్,
ప్రతి డాక్టరు అమ్ముడుపోడు, ప్రతి డాక్టరు నిజాయితీగా ఉండడు. సో అన్ని రకాల వాళ్ళు ఉంటారు. సో మనం వెళ్ళటం అనేది ఒకటి.
కరెక్ట్,
తర్వాత రెండోది, ఇవాళ మనకి చాట్ జీపీటీ రావచ్చు, ఇంకోటి రావచ్చు, ఇంకోటి రావచ్చు. అంటే తర్వాత జ్యోతిష్యం అనేది మనకి ఎంత ప్రధానమో ఆ జ్యోతిష్యం చెప్పే వాళ్ళకి వాక్శుద్ధి అంతకంటే ప్రధానం.
డెఫినెట్లీ డెఫినెట్లీ
సో ఈ వాక్శుద్ధి అనేది ఎప్పుడు ఉంటుంది? సో మనం ఈ ధర్మాచరణ అనేది ఉన్నప్పుడు మాత్రమే ఉంటుంది.
ఉపాసన. రైట్,
సో ఆ ధార్మిక చరణ లేనప్పుడు నెమ్మది నెమ్మదిగా క్రమేపీ మన ఆ పూర్వజన్మ సుకృతం ఎంత ఉందో అంతవరకు మన వాక్శుద్ధి నిలుస్తుంది.
పోతుంది, తర్వాత పోతుంది కదా,
అది ఆటోమేటిక్గా పోతుంది. ఏమన్నా మొదట మా గురువు గారు బాగా చెప్పారు, ఇప్పుడు ఎందుకు సరిగ్గా చెప్పలేదంటే ఇంకా ఆయన పోయింది, ఆయన ఎక్స్పైరీ డేట్ వచ్చేసింది.
అంతే వచ్చేసిందని అర్థం. వాక్సిద్ధుని కాపాడుకోవాలి.
ఖచ్చితంగా కాపాడుకోవాలి. ఈ ముఖ్యంగా ఈ వృత్తిని ఎంచుకునే వాళ్ళు డాక్టర్లు హస్తవాసి అంటాం, మనకేమో అంటాం.
రైట్ సార్, వాక్శుద్ధి అంటారు.